మంచిర్యాల నియోజకవర్గం దాదాపుగా ఏర్పడినప్పటి నుండి కూడా ఈ మంచిర్యాల పట్టణానికి శ్మశాన వాటిక అనేది లేదు. కానీ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇక్కడ శ్మశాన వాటిక కట్టాలనే ఎన్నికల హామీలో భాగంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని 11 కోట్ల పైచీలకు నిధులతో ఈ శ్మశాన వాటికను ఏర్పాటు చేశారు. భారీ హంగులతో ఉంటుంది. కానీ పేద ప్రజలు భయపడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ డబ్బులు తీసుకుంటారు, డబ్బులు లేకుండా ఈ శ్మశాన వాటికలకు వెళ్ళలేమనే ఒక బాధతో ఉంటారు. కాబట్టి అట్లాంటి ఏమీ లేకుండా ఇన్ని హంగులతో పేద ప్రజల కోసమే ఎమ్మెల్యే ఏర్పాటు చేశారనే దానికి నిదర్శనం ఈరోజు మనం ఇక్కడున్న వీళ్ళని చూడవచ్చు. వీళ్ళు అనారోగ్య కారణంగా మరణించిన బంధువులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ వీళ్ళు ఎన్ని రూపాయలు కట్టారు, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఇక్కడ మీరు ఈరోజు వచ్చారు, అసలు ఇక్కడ రావడానికి కారణం, ఇక్కడ మీరు ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చారు?
మా అమ్మమ్మ గారు అనారోగ్య కారణాల వల్ల నిన్న అర్ధరాత్రి 10:30 గంటలకు వరంగల్ ఎంజిఎంలో చనిపోయినారు. వారి వారి స్వగ్రామం పెద్దపల్లి జిల్లా ఉప్పరపల్లె. వాళ్ళు ఇక్కడ బతుకుదెరువు నిమిత్తం ఇక్కడ గద్దరేడు దగ్గర నివాసం ఉంటున్నారు. వారికి ఇక్కడ వాళ్ళకి పిల్లలు కానీ ఎవరు లేరు. వాళ్ళకు రాత్రి చనిపోగానే వాళ్ళు ఇక్కడ వాళ్ళకు పిల్లలు ఎవరు లేరు కాబట్టి ఇల్లు లేదు, వాళ్ళు ఉండడానికి ఇల్లు లేదు, ఏది లేదు కాబట్టి మేము ఎలా అని అన్న పరిస్థితులలో మాకు మహాప్రస్థానం అని చెప్పి మాకు రాత్రి నిన్న 12 తెలిసినప్పుడు, పొద్దున్నే మార్నింగ్ ఇక్కడ మేము కలిసినప్పుడు మీరు రండి ఇక్కడ తీసుకొని చెప్పి పొద్దున్న 6 గంటలకు తీసుకొచ్చి ఇక్కడ రూమ్లో వేసినాము. చాలా బాగా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవరికి అయితే ధనవంతులకైతే ఎలా జరుగుతుందో మాలాంటి మధ్య పేదవాళ్ళకు కూడా, వాళ్ళకి పిల్లలు ఎవరు లేరు, వాళ్ళు ఎక్కడెక్కడ ఊరు నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మంచి కార్యక్రమం చేపించి ప్రేమ్ సాగర్కు చాలా ధన్యవాదములు. ఇది ఎందుకంటే పేదవాళ్ళు అట్టడుగు పేదవాళ్ళకు కూడా ఒక ధనవంతునికి ఎలా జరుగుతుందో వీళ్ళు ఈరోజు అట్లాంటి కార్యక్రమం జరిగింది కాబట్టి కట్టెలకు కానీ ఇవి నిన్నింటికి కానీ ఒక్క రూపాయి కూడా మేము ఎక్కడి వరకు పెట్టలేదు. మేము రూపాయి పెట్టకుండా ఇక్కడ దాన సంస్కారాలు చేసినాం కాబట్టి ప్రేమ్ సాగర్కు మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదములు. ఇదైతే చాలా మంచి కార్యక్రమం. ఇది ఇలాంటి కార్యక్రమం ఇంకా చాలా బాగా చేయాలని చెప్పి ప్రేమ్ సాగర్కు మరీ మరీ మా అందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతుంటూ ఇది మా అందరికి మంచి న్యాయం జరిగిందని చెప్పి మా అందరి తరపున మేము కోరుకుంటున్నాం. అది
మీరు చెప్పండి, ప్రేమ్ సాగర్ రావు గారు ఎన్నికల హామీలు ఇచ్చిండు, హామీ నెరవేర్చిండు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఓకే, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఏదైతే ఎన్నికల హయాంలో హామీ ఇచ్చారో దాన్ని త్వరగా పూర్తి చేసి ఇలాంటి పేద ప్రజలకు ఆదుకుంటున్నందుకు చాలా సంతోషం. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ మహాప్రస్థానంలోని శ్మశాన వాటిక పేద ప్రజలకు అందుబాటులో ఉంటుందనడానికి నిదర్శనం ఇదే. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు హామీ మేరకు ఈ శ్మశాన వాటికని ఇచ్చి ఇక్కడ ఏ ఒక్క రూపాయి కూడా పేదవారికి కష్టం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేసి వాళ్ళకు అందిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పి ఇక్కడ మృతి చెందిన బంధువులు.